నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్, మా పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
జగన్మోహన్ రెడ్డి గారు రాక రాక మరలా అసెంబ్లీకి అయితే రావడం జరిగింది. అందరూ చాలా సంతోషించదగ్గ విషయం అది. వచ్చిన తర్వాత మరలా గవర్నర్ పోడియం అయితే చుట్టుముట్టేసి నాకు ప్రధాన ప్రతిపక్షం హోదాలు కావాలి అన్నట్టుగా అయితే వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. సో అసెంబ్లీ నుంచి కూడా బయటికి వెళ్ళడం జరిగింది. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారు అనే వార్త విని సంతోషించినంతసేపు పట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి.
అవును.
అలా వచ్చాడు, అలా వెళ్ళిపోయారు. ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు? వాళ్ళు పెడుతున్న డిమాండ్ ఏంటంటే మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, అలా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాము. మరి అది ఇస్తేనే వస్తామని చెప్పేసి గతంలో చెప్పారు, అది ఇవ్వట్లేదు కాబట్టి రామన్ కూడా చెప్పారు. మరి రామన్నోళ్ళు మళ్ళీ ఇవాళ ఎందుకు వచ్చారు? మళ్ళీ అదే డిమాండ్ పెట్టి ఎందుకు బహిష్కరించారు? అదే డిమాండ్ పెట్టే కాడికైతే ఆ డిమాండ్ ఎట్టా నెరవేరదు అని చెప్పేసి రామన్నారు కదా, ఇవాళ ఎందుకు వచ్చారు? ఇవాళ రావటానికి కారణం ఏంటంటే మొన్న ఈ మధ్య రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్గా ఆ రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 190 క్లాజ్ 2 ప్రకారం, అసెంబ్లీ రూల్స్ 187 క్లాజ్ 2 ప్రకారం 60 రోజులు గనక వరుసగా అసెంబ్లీకి హాజరు కాకపోతే వాళ్లకున్నటువంటి అసెంబ్లీ సభ్యత్వం రద్దయిపోతుంది, రద్దయినట్టు ప్రకటించబడుతుంది. స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా మాకు అధికారాలు ఉన్నాయి. Without permission of speaker, without permission of house, అంటే సభ అనుమతి లేకుండా, స్పీకర్ అనుమతి లేకుండా 60 రోజుల పాటు వరుసగా హాజరు కాకపోతే అతని సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం స్పీకర్కు ఉంటుంది అనేటువంటి విషయాన్ని రఘురామకృష్ణరాజు గారు చెప్పిన తర్వాత ఎక్కడ తమ సభ్యత్వం రద్దు అయిపోతుందో, మళ్ళా ఎక్కడ ఉప ఎన్నికలు వస్తాయో, ఉప ఎన్నికలు అంటూ వస్తే వైసీపీ గెలిచిన 11 చోట్లలో దాదాపు కొన్ని స్థానాలు 2000 మెజార్టీతో గెలిచినవి ఉన్నాయి, 6000 మెజార్టీతో గెలిచినవి ఉన్నాయి, 7000 మెజార్టీతో గెలిచినవి ఉన్నాయి.
ఓకే. అవును.
కాబట్టి ఈ స్థానాలు చాలా కొద్ది మెజార్టీతోనే వైసీపీ గతంలో గెలిచింది.
అవును.
అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, కానీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది. కూటమి అధికారంలో ఉండంగా ఉప ఎన్నికలు అంటూ వస్తే గతంలో నంద్యాల బై ఎలక్షన్ అనేది వాళ్ళ మైండ్లో ఉంది, ఏం జరిగే అవకాశం ఉంటుందని.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం ఉంది. ఈ 11 స్థానాల్లో ఒక 2-3 స్థానాలు మళ్ళీ కోల్పోయినా సరే అది వైసీపీకి పొలిటికల్గా చాలా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి పోకుండా ఆగలేని పరిస్థితి. అసెంబ్లీకి పోనీయకుండా ఉంటే జనాలు నిలదీస్తున్నారు. దాదాపు మనకున్న సమాచారం ప్రకారం అరకు, పాడేరు, తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక ఎమ్మెల్యే, కర్నూలు జిల్లాలో ఒక ఎమ్మెల్యే, మొత్తం 4 ఎమ్మెల్యేలు, 3 జనసేనలోకి, ఒకరు టీడీపీలోకి పోవడం రెడీ అవుతున్నారు.
ఓకే.
ఈ టైంలో వాళ్ళని బుజ్జగించడం కోసం రకరకాల పరిణామాల కారణంగా అసెంబ్లీకి పోక తప్పని పరిస్థితుల్లో వచ్చేసి సంతకం పెట్టేసి, సంతకం పెట్టగానే వెళ్ళిపోతే బాగోదు కాబట్టి స్పీకర్ పోడియం దగ్గరకు వచ్చి గొడవ చేసి ఏది మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని డిమాండ్. ఈ డిమాండ్ ఇవాళ కొత్తగా వైసీపీ పెడుతున్న డిమాండ్ ఏం కాదు.
అప్పటి నుంచే ఉంది.
మొదటి రోజు నుంచి, అసెంబ్లీ స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచి వైసీపీ డిమాండ్ పెడుతుంది.
మరి ఇవాళ ఎందుకు వచ్చి స్పీకర్ పోడియం దగ్గర గొడవ చేసి సంతకం పెట్టి వెళ్ళిపోయారంటే అసెంబ్లీకి వచ్చినట్టు ఒక రోజు వచ్చినట్టు అయిపోయింది కదా, కంటిన్యూస్గా 60 రోజులు రాకపోతే మరి ఈ రోజు నుంచి 60 రోజులు లెక్కేసుకోవాలి.
అవును. హ్మ్.
అప్పుడప్పుడు వచ్చిపోతుంటారట, వచ్చి మాకు ప్రతిపక్ష హోదా కావాలని గొడవ చేసి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే కేవలం గొడవ కోసం వస్తారంటారా వాళ్ళు?
వచ్చామని సంతకం కోసం వస్తారు, గొడవ కోసం కూడా కాదు.
హ్మ్.
సంతకం పెట్టి వెంటనే వెళ్ళిపోతే బాగోదు కాబట్టి గొడవ చేసి వాళ్ళకు వాళ్ళు బహిష్కరించి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇది జరుగుతున్నటువంటి పరిణామం. నేను అడగదలుచుకున్నటువంటి బేసిక్ పాయింట్ ఏంటంటే వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రతిపక్ష హోదా అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2014లో వాళ్ళకి ఎన్ని స్థానాలు వచ్చినాయి? 67 స్థానాలు వచ్చినాయి.
అవును.
వైసీపీ పార్టీగా మొట్టమొదటి ఎన్నికలు అయ్యి 67 స్థానాలు వచ్చింది.
యెస్.
ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి కాపించబడ్డారు. ప్రతిపక్ష నాయకుడిగా అప్పుడు ఎవరిచ్చారని పోస్టు? అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిందా లేదా స్పీకర్ ఇచ్చారా? కాదు, 67 స్థానాలు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా వచ్చింది. అంటే ఎవరిచ్చారు? 67 స్థానాలు గెలిపించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు.
హ్మ్.
151 ఎమ్మెల్యేని 2019లో గెలిచింది ఆ పార్టీ.
అవును.
ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి పోస్ట్ ఎవరిచ్చారు? గవర్నర్ గారు ఇచ్చారా? గవర్నర్ గారు టెక్నికల్గా ప్రమాణ స్వీకారం చేయించారు అంతే. ఎవరిచ్చారు? 151 సీట్లతో గెలిపించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు.
యెస్.
మొన్న ఎన్నికల్లో 11 సీట్లకు ఎవరు పరిమితం చేశారు? మళ్ళీ అదే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పరిమితం చేశారు. ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావు, ప్రతిపక్ష హోదాకు కూడా నువ్వు పనికిరావని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించి నీకు 11 స్థానాలకు పరిమితం చేశారు.
హ్మ్.
అంతిమంగా నీ పోస్ట్ పీకేసింది ఎవరు?
హ్మ్.
ప్రజలే కదా.
అవును.
ప్రజలు ఇవ్వని హోదాని అడిగే హక్కు నీకు ఎక్కడుంది? అంతిమంగా ప్రజాస్వామ్యంలో నిర్ణేతలు ఎవరన్నా ఉన్నారంటే అది ప్రజలు.
అవును.
ప్రజలు ఇవ్వనటువంటి పోస్టు, ప్రజలు వద్దు అనుకున్న తర్వాత అడగటానికి నువ్వెవరు, ఇవ్వటానికి వాళ్ళు ఎవరు? ఇచ్చే అధికారం స్పీకర్కి ఎక్కడుంటుంది? ఇచ్చే అధికారం కూటమి ప్రభుత్వానికి ఎక్కడుంటుంది? అడిగే హక్కు నీకు ఎక్కడుంటుంది?
హ్మ్.
నేననే టైట్గా ప్రజల కంటే ఎవరు ఎక్కువ కాదు గోపి.
అవును.
ప్రజలు ఇవ్వనటువంటి అధికారాన్ని, ప్రజలు ఇవ్వనటువంటి హోదాని నువ్వెందుకు డిమాండ్ చేస్తున్నావు? నీకే హక్కు ఉందని డిమాండ్ చేస్తున్నావు.
హ్మ్.
నేను ఉదాహరణ చెప్తా,
అది రాదని తెలిసి కూడా డిమాండ్ చేస్తున్నారు.
రాదు అని తెలిసి కూడా. Yes, correct. ఇంకోటి ఏంటంటే 2014లో పార్లమెంట్లో, అంటే దేశ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా రాలేదు.
హ్మ్. హ్మ్.
2019 ఎన్నికల్లో కూడా తిరిగి రాలేదు. కానీ అసెంబ్లీకి రాహుల్ గాంధీ పోకుండా ఉన్నాడా? కాంగ్రెస్ ఎంపీలు పోకుండా ఉన్నారా పార్లమెంట్కి, లోక్సభకి?
హ్మ్.
పోయారు కదా, వెళ్ళారు కదా.
వెళ్తూనే ఉన్నారు. హ్మ్.
తర్వాత ఓపిగ్గా ప్రజలను మెప్పించుకొని 2024 ఎన్నికల్లో 99 స్థానాలతో గెలవటం ఫలితంగా వాళ్ళకి ప్రతిపక్ష హోదా రాహుల్ గాంధీకి వచ్చింది.
అవును.
కానీ ప్రతిపక్ష హోదా రానప్పుడు కోర్టుకు వెళ్ళారో లేదో న్యాయ పోరాటం చేసుకుని ప్రయత్నం చేశారు. కోర్టులు కూడా స్పీకర్ పరిధిలో మేము జోక్యం చేసుకోమన్నది అది వేరే విషయం.
హ్మ్.
కానీ పార్లమెంట్కి అయితే వెళ్ళారు కదా, లోక్సభకి అయితే వెళ్ళారు కదా, వెళ్ళటం వాళ్ళ బాధ్యత.
హ్మ్.
రెండోది, ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకుంటున్నారు.
అవును.
ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు.
ఎస్.
ఎమ్మెల్యేలుగా అలవెన్సులు పొందుతున్నారు, ఎమ్మెల్యేలుగా సెక్యూరిటీని పొందుతున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే గవర్నర్ గారిని కలిశారు, నాకున్న సెక్యూరిటీ సరిపోదు, సెక్యూరిటీ పెంచాలని. నువ్వేం సెక్యూరిటీ కావాలని హక్కుగా అడుగుతావు, మరి బాధ్యత అసెంబ్లీకి రావటం కదా, బాధ్యత కదా.
అవును.
నువ్వు బాధ్యత చేపట్టినప్పుడు నీకెందుకు జీతం ఇవ్వాలి, నీకెందుకు సెక్యూరిటీ ఇవ్వాలి, నీకెందుకు అలవెన్స్ ఇవ్వాలి? ప్రజల ఖజానా కదా. నువ్వు నేను కొనేటువంటి ప్రతి వస్తువు నుంచి నిత్యావసరాలతో మొదలుపెట్టి ప్రతి వస్తువు కొనుగోలులో కూడా ప్రభుత్వానికి ట్యాక్స్ పోతుంది.
ఎస్.
మనం కట్టే ట్యాక్సుల ద్వారా జీతాలు పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, పొందుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, లేదా ఆయన పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోనప్పుడు ఎందుకు ఇవ్వాలి? అసలు ఎమ్మెల్యే అంటే అర్థం ఏంటి? మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే మన పరిభాషలో చెప్పాలంటే అసెంబ్లీ సభ్యుడు. అసెంబ్లీ సభ్యుడు అసెంబ్లీకి వెళ్లకుండా ఉండటం ఏంటి? అసెంబ్లీ పోకుండా జీతం తీసుకోవటం ఏంటి? ఇప్పుడు స్కూల్ పిల్లవాడు స్కూల్కి వెళ్ళకపోవటం తప్పు, కాలేజీ పిల్లవాడు కాలేజీకి వెళ్ళకపోతే తప్పు. తప్పు మాత్రమే, నేరం కాదు. ఎందుకంటే వాళ్ళ స్కూల్ వాళ్ళు కాలేజీ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు రమ్మని, వీళ్ళే డబ్బులు కట్టి వెళుతున్నారు.
మనం కడుతున్నాం.
కాకపోతే స్కూల్కి కాలేజీకి వెళ్ళకపోతే చదువు రాదు, జీవితం వేరే రకంగా మారిపోతుంది. ఒకవేళ స్కూల్కి కాలేజీకి వెళితే విజ్ఞానం ఏర్పడుతుంది, లైఫ్లో ఎదిగే అవకాశం ఉంటుంది. కానీ వెళ్ళాలి అనేటువంటిది బాధ్యత, వెళ్ళకపోతే తప్పు. కానీ అసెంబ్లీకి వెళ్ళకపోవడం తప్పు మాత్రమే కాదు, నేరం. ఎందుకంటే ఇక్కడ జీతం ఇవ్వబడుతుంది. అసెంబ్లీకి సభ్యుడిగా ఉన్నందుకు గాను, అసెంబ్లీకి వస్తున్నందుకు గాను జీతం ఇవ్వబడుతుంది, అలవెన్స్ ఇవ్వబడుతుంది, సెక్యూరిటీ ఇవ్వబడుతుంది. ఇది నేరం.
2 లక్షల మందికి ఆయన ప్రజాప్రతినిధి.
ఎస్, ప్రజాప్రతినిధిగా మరి ఎందుకు ఎమ్మెల్యే పోస్టుకు రాజీనామా చేస్తే అసెంబ్లీకి వచ్చే ఇంకెవరన్నా ఎమ్మెల్యేగా ఎన్నుకోబడతారు కదా. మీకు అసెంబ్లీ రావటం ఇష్టం లేనప్పుడు మీరు రాజీనామాలు చేయండి, మీరు రాజీనామాలు చేయండి. మీ ప్లేస్లో ఇంకెవరన్నా వచ్చి ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి వచ్చేసి పులివెందుల ప్రజల సమస్యల మీద, అరకు పాడేరు ప్రజల సమస్యల మీద, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 2 ఎమ్మెల్యే నియోజకవర్గాల ప్రజల సమస్యల మీద, కడప జిల్లాలో ఉన్నటువంటి పులివెందులతో సహా 3 నియోజకవర్గాల సమస్యల మీద, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి 2 నియోజకవర్గాల సమస్యల మీద, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 2 నియోజకవర్గాల సమస్యల మీద అసెంబ్లీకి వచ్చి మాట్లాడతారు.
ఓకే.
అసెంబ్లీకి వచ్చి మాట్లాడే అవకాశం కొత్త వాళ్ళకన్నా వస్తుంది, అవకాశం ఉన్న వాళ్ళకన్నా వస్తుంది, అసెంబ్లీకి పోగలిగిన వాళ్ళకన్నా వస్తుంది. అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు, వెళ్ళండి మహాప్రభు, అసెంబ్లీకి వెళ్ళి మా గురించి మాట్లాడండి, మా సమస్యల గురించి మాట్లాడండి అని.
మా సమస్యల గురించి మాట్లాడుతున్నాం.
అసలు ప్రతిపక్ష నాయకుడు అంటే అది హోదా కాదు, బాధ్యత. రాజకీయాల్లో పదవులు హోదాలు కంటే అవి బాధ్యతలుగా వాటిని చూడాలి.
అవును.
బాధ్యతలుగా చూసినప్పుడు ప్రతిపక్ష నాయకుడు అని తనతనంగా ప్రకటించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన బాధ్యత ఏంటి? ఆయన బాధ్యత ఏంటి? ఆయన బాధ్యత ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని అసెంబ్లీకి పోయి ఎండగట్టడం, మాట్లాడటం, నిలదీయటం.
సంక్షేమ పథకాలు కనుక ప్రభుత్వం ఇవ్వకపోతే, మొన్న ఏదో అమ్మఒడి గురించి గొడవ చేశారు కదా, ఆ అమ్మఒడి సమస్యని అసెంబ్లీలో మాట్లాడండి. లేదు ఇంకో పథకానికి సంబంధించిన సమస్యని అసెంబ్లీలో మాట్లాడండి. మీ బాధ్యతలని పూర్తిగా విస్మరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు జీతం తీసుకునే హక్కు ఉందా? మీకు అలవెన్సులు పొందే హక్కు ఉందా? మీకు సెక్యూరిటీ తీసుకునే హక్కు ఉందా? మీకెందుకు సెక్యూరిటీ? మీకెందుకు సెక్యూరిటీ? ఎందుకు ఇవ్వాలి? ప్రజల డబ్బులతో మీకెందుకు ఇవ్వాలి మీకు అసెంబ్లీకి పోనప్పుడు?
ఓకే, thank you అండి.
Thank you.